మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. మనకి వేల్పూరి శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు. శ్రీనివాసరావు గారు, ఈ రోడ్లు ఇవన్నీ కూడా వెయ్యడం లేదా గుంతలున్న చోట పూడ్చి ఇప్పుడు ప్రజలకి అనువుగా అక్కడ ప్రయాణించే విధంగా కూడా చేయడం అదంతా మంచిదే. కానీ ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుంది. ప్రజలకి సూపర్ 6 అమలు కావడం లేదు, పథకాలు అవి కూడా డైవర్ట్ చేస్తున్నారు. ఇది తప్పించడానికి ఇలాంటివన్నీ కూడా ఫోకస్లోకి తీసుకొచ్చారనేటువంటి మాట ప్రస్తుతం మనకి లక్ష్మణరావు గారు అంటున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటి శ్రీనివాసరావు గారు?
నమస్తే బ్రదర్, మీకు మన Prime9 ప్రేక్షకులకి, అదేవిధంగా లక్ష్మణరావు గారు, సుబ్బారావు గారికి నమస్కారాలు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు హిస్టరీలో ఎవరు చేయలేనటువంటి కొన్ని సాహసోపేతమైనటువంటి పనులు చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా మనం చెప్పాలంటే ఇప్పుడు గిరిజనులకి గత 70 సంవత్సరాల్లో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కూడా ఎవరు కూడా వాళ్ళని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన అక్కడికి వెళ్ళి డోలీలు మనం చూసాం. మహిళలు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు డెలివరీ అయ్యేటప్పుడు ఏ పరిస్థితుల్లో ఉంటారో, ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తాము, ఈ బాధలు ఇవన్నీ కూడా చూసాం. వీటికి ఆయన పవన్ కళ్యాణ్ గారు ముగింపు పలకాలనే ఉద్దేశంతో ఎన్నికల ముందు ఆయన హామీ ఇచ్చారు. హామీ ప్రకారం ఆయన వీటిని యుద్ధ ప్రాతిపదిక మీద గిరిజనులకి న్యాయం జరగాలి, అక్కడ రోడ్స్ అన్నీ కూడా ఒక మంచి అద్దాలలాగా, అంటే సంక్రాంతికి ఒక మంచి మహర్దశ తీసుకురావాలి రోడ్లకి అనేటువంటి ఉద్దేశంతో గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఆయన పర్యటించడం, తర్వాత వర్క్స్ కూడా సూపర్ ఫాస్ట్ గా జరుగుతూ మనం చూసాం.
ఓకే,
ఎందుకంటే హిస్టరీలో ఏ నాయకుడు కూడా, మీరు కాకినాడ షిప్ ఇష్యూ తీసుకున్నా కూడా సముద్రంలోకి ఒక 10 కిలోమీటర్స్ వెళ్ళి అంత రిస్క్ తీసుకున్నటువంటి ప్రజానాయకుడిని ఇంతవరకు మనం చూడలేదు. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని, అన్ని హామీలను కూడా అమలు చేయాలి. అదేవిధంగా గ్రౌండ్లో ఎక్కడన్నా నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కంకిపాడులో ఒక రోడ్ని చెక్ చేశారు. అంటే అక్కడ ఏ విధమైనటువంటి మెటీరియల్ వాడతారు, ఎంత డెప్త్లో ఉన్నాయి ఏంటి అని చెప్పేసి కూడా చూసారు. అంటే అధికారులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడా కూడా అవినీతి అనేది జరగకూడదు వర్క్స్లో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నిన్న చూపినటువంటి చొరవ అయితే మనం చూసాము.
ఆయనే స్వయంగా పరిశీలన చేశారు. అవును.
అది అధికారులు కూడా ఎవరన్నా తప్పు చేయాలి అనేటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు. రోడ్లు ఎందుకంటే ఎప్పుడైతే నాణ్యవంతంగా వేస్తారో అప్పుడు ఆ రోడ్లకి ఎఫెక్ట్ ఉండదు. లేదా ఆ రోడ్లు అవినీతి జరిగింది అనుకోండి, రోడ్లు వేసినటువంటి నెల రోజులకో 2 నెలలకో పోతాయి అన్నమాట. ఏది ఏమైనా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక స్పష్టమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా ఆయన పరిష్కరిస్తున్నారు. నిజంగా ఎలాంటి పరిస్థితి అందరు నాయకులందరూ కూడా దీన్ని ఒక విజన్గా తీసుకుని పనిచేయాలి.
Right right.
ప్రతిపక్షాలు కూడా అనవసరమైన వాటికి విమర్శలు చేయకుండా మంచి చేసినప్పుడు వాటిని స్వాగతిస్తూ, ఎక్కడన్నా పొరపాట్లు చేస్తే వాటిని మనం వేలెత్తి చూపొచ్చు. అలాంటి పరిస్థితి ఏం లేదు. ఏ రాజకీయ పార్టీలైనా కూడా రాష్ట్రం ముందుకెళ్ళాలనేటువంటి దృఢ చిత్తంతో మన నరేంద్ర మోడీ గారి యొక్క డైరెక్షన్ తో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఈ మనకి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు అనేది మనం చాలా స్పష్టంగా చెప్పవచ్చు.
రైట్ శ్రీనివాసరావు గారు, రైట్, మనకి కేతన గారు కూడా జాయిన్ అయ్యారు ఇవాళ డిబేట్.
అమరావతి కానీ పోలవరం విషయం కానీ.